Suryadevara Naga Vamsi టాలీవుడ్లో ఇప్పుడు బాగా వినిపిస్తున్న పేరు ఇది. వివాదాస్పద వ్యాఖ్యలతో, కాంట్రవర్సీ కామెంట్లతో, ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిత్వంతో ఎప్పుడూ వార్తల్లో కనిపించే naga vamsi గారికి ప్రస్తుతం బ్యాడ్ ఫేజ్ నడుస్తోంది. వరుసగా ఒకదాని తర్వాత మరొకటి అంటూ ఫ్లాప్లు, అటర్ ఫ్లాప్లు, డిజాస్టర్లు ఆయన్ను పలకరిస్తూ ఉన్నాయి. పెట్టిన పెట్టుబడిని కూడా రాబట్టలేనంతగా ఆయన సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొడుతున్నాయి. చివరకు హిట్ టాక్ వచ్చిన సినిమాలకు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద సరైన లాభాలు రాని విచిత్ర పరిస్థితి. మొన్నటికి మొన్న కింగ్డమ్ సినిమాతో నష్టాలను మూటగట్టుకున్న naga vamsi గారు తాజాగా ఎన్టీఆర్ గారి war two సినిమాతో అయితే కుదేలైపోయిన పరిస్థితి. ఎప్పుడూ వార్తల్లో కనిపించే ఆయన సినిమాలు రిలీజ్ అయిన తర్వాత వరుసగా ట్వీట్లతో హుషారుగా కనిపించే ఆయన ప్రెస్ మీట్లను పెట్టి మరీ జర్నలిస్టులతో పిచ్చాపాటి మాట్లాడుతూ సెటైర్లను వేస్తుండే ఆయన సడన్గా ఇప్పుడు మాయమైపోయారు. ఆయన మార్కు అలజడి ఈ war two cinema విషయంలో కనిపించడం లేదంటే ఈ సినిమాను కొన్నందువల్ల ఆయన ఏ రేంజ్లో నిండా మునిగిపోయారో మీరే అర్థం చేసుకోవచ్చు. అసలు naga vamsi గారు ఇప్పటిదాకా తీసిన సినిమాలు ఎన్ని, వాటిల్లో హిట్లు ఎన్ని, ఫ్లాప్లు ఎన్ని, భవిష్యత్తులో రాబోతున్న సినిమాల లిస్ట్ ఏంటి, హిట్లు ఫ్లాప్ల సంగతి పక్కన పెడితే naga vamsi గారిని నిండా ముంచేసిన సినిమాల లిస్ట్ ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. naga vamsi గారి కెరీర్ను ఒక్కసారి నిశితంగా గమనిస్తే నాకు దిల్ రాజు గారి ఆయనలో కనిపిస్తారు. ఒకప్పుడు దిల్ రాజు గారు పట్టిందల్లా బంగారమే. ఆయన తీసిన ప్రతి సినిమా హిట్టే. పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాలు వస్తున్నా సరే ఆ సినిమాలతో పోటీగా తన సినిమాను రిలీజ్ చేసేవారు. బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టేవారు. ఆయా సినిమాల్లో హీరోలను బట్టి కాకుండా దిల్ రాజు గారు తీస్తున్న సినిమా కదా తప్పకుండా బాగుంటుందన్న అభిప్రాయానికి ప్రేక్షకులు వచ్చేలా ఆయన నుంచి సినిమాలు వచ్చేవి. కానీ కట్ చేస్తే ఆయన తీసిన సినిమాలు ట్రాక్ తప్పాయి. హిట్ సినిమాల ప్లేస్లో ఫ్లాప్లు, అటర్ ఫ్లాప్లు, డిజాస్టర్లు వచ్చి చేరాయి. వామో the great Dil Raju గారు అనే కామెంట్ నుంచి పాపం దిల్ రాజు ఇదైనా హిట్ అవుతుందా అన్న పరిస్థితికి ఆయన చేరుకున్నారు. చివరకు ఆయనకే విసుగొచ్చి కాస్త గ్యాప్ తీసుకుని మరి తన జడ్జిమెంట్ను ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకుని మరి ఇప్పుడు సరికొత్త సినీ నిర్మాతగా సెకండ్ జర్నీని మొదలుపెట్టారు. దిల్ రాజు గారి సినీ కెరీర్ లాగానే naga vamsi గారి సినీ కెరీర్ కూడా సాగుతుందన్న అభిప్రాయం సినీ జనాల్లో కలుగుతుంది. నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా దిల్ రాజు గారిపై ఏ రేంజ్లో సినీ ప్రియుల నుంచి వ్యతిరేకత వస్తూ ఉంటుందో దాదాపుగా అదే రేంజ్లో naga vamsi గారి పట్ల నెట్టింట ట్రోలింగ్ జరుగుతూ ఉంటుంది. సరిగ్గా పదేళ్ల క్రితం సితారా ఎంటర్టైన్మెంట్స్ అనే పేరుతో naga vamsi గారు సినీ నిర్మాణ సంస్థను ఏర్పాటు చేశారు. వెంకటేష్ గారితో బాబు బంగారం అనే సినిమాతో నిర్మాతగా మారి ఆ తర్వాత నుంచి వరుస పెట్టి సినిమాలను తీస్తూనే ఉన్నారు. మొదట్లో ఏడాదికి ఒకటో రెండో సినిమాలను naga vamsi గారు తీస్తూ వచ్చారు. వాటిలో ఒకటి హిట్ అయినా మరొకటి ఫ్లాప్ అయినా హిట్ ద్వారా వచ్చిన లాభాలతో naga vamsi గారు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు naga vamsi గారు స్పీడ్ పెంచారు. అలాంటి ఇలాంటి స్పీడ్ కాదుండోయ్, వందే భారత్ రైళ్ల మాదిరిగా నాన్ స్టాప్గా సినిమాలను తీస్తూ వస్తున్నారు. రెండు వేల పదహారు సంవత్సరంలో బాబు బంగారం సినిమా రిలీజ్ అయింది. అదే ఏడాది మలయాళంలో సూపర్ డూపర్ హిట్ అయిన ప్రేమం సినిమాను నాగ చైతన్య గారితో ప్రేమం పేరుతోనే తీసి మరీ హిట్ కొట్టారు. బాబు బంగారం సినిమా ఫ్లాప్ అయినా అదే ఏడాది వచ్చిన ప్రేమం సినిమాతో సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు.
ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో శైలజారెడ్డి అల్లుడు అనే పేరుతో సినిమాను తీశారు. పెద్దగా లాభాలు రాలేదు, అలాగని నష్టాలు కూడా భారీగాను రాలేదు. ఇక రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నాని గారితో జెర్సీ సినిమాను తీసి బ్లాక్ బాస్టర్ విజయాన్ని అందుకున్నారు. ఆ తర్వాత అదే ఏడాది రణరంగం సినిమాను తీసి చేతులు కాల్చుకున్నారు. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో భీష్మ అనే సినిమా వచ్చింది, అది కూడా ఫ్లాపే. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో రంగ్దే, వరుడు కావాలను అనే సినిమాలు వచ్చాయి. అవి కూడా పెద్దగా ఆడలేదు. ఈ సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ వీటికి పెట్టిన బడ్జెట్లు తక్కువే కావడంతో నాగవంశీకి పెద్దగా ఇబ్బంది లేకుండా పోయింది. నాన్ థియేటికల్ బిజినెస్ ద్వారా కాస్త గిట్టుబాటు అయింది. ఇక రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుంచి nagavamsi గారు స్పీడును పెంచారు. ఆ సంవత్సరంలో ఆయన నిర్మాణ సంస్థ నుంచి ఏకంగా నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. D J Tillu, Bheemla Nayak, Jersey Hindi remake, Swathi Muthyam సినిమాలు ఆయన నిర్మాణ సంస్థ నుంచి వస్తే ఈ నాలుగు సినిమాలకు మంచి లాభాలు వచ్చాయి. అదే ఊపులో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కూడా మరో నాలుగు సినిమాలను nagavamsi గారు నిర్మించారు. Buttabomma, Sir cinema, Mad cinema, Adikesava సినిమాలు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వస్తే వీటిలో సార్, మ్యాడ్ సినిమాలు మాత్రమే నాగవంశీకి సక్సెస్ను అందించాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో nagavamsi గారి నుంచి Tillu Square, Gangs of Godavari, Lucky Bhaskar సినిమాలు వచ్చాయి. వీటిల్లో టిల్లు స్క్వేర్, లక్కీ భాస్కర్ సినిమాలు మాత్రమే హిట్ అయ్యాయి. ఇక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇప్పటి వరకు nagavamsi గారి నుంచి మూడు సినిమాలు వచ్చాయి. బాలయ్యతో Daaku Maharaj, Mad Square, Kingdom సినిమాలు రిలీజ్ అయితే ఈ మూడింటిలోనూ డాకు మహారాజ్, మ్యాడ్ స్క్వేర్ సినిమాలు మాత్రమే హిట్ కాగా కింగ్డమ్ సినిమా కమర్షియల్ బాంబుగా మిగిలిపోయింది. ఇక త్వరలోనే nagavamsi గారి నుంచి రవితేజ గారి మాస్ జాతర సినిమా రాబోతుంది. నిజానికి ఈ సినిమాపై మొదట్లో భారీగా అంచనాలు ఉండేవి. కానీ ఎప్పుడైతే ఈ మాస్ జాతర సినిమాకు సంబంధించిన టీజర్ రిలీజ్ అయిందో రొటీన్ రొట్ట సినిమా అనే ఒపీనియన్ జనాల్లోకి వెళ్ళిపోయింది. పూర్తిగా నెగిటివ్ ఫీడ్బ్యాక్ను ఆ సినిమాకు వచ్చింది. జనాల నుంచి వచ్చిన రెస్పాన్స్ వల్లనో లేక nagavamsi గారికి ఇటీవల వచ్చిన వరుస ఫ్లాప్ల వల్లనో ఏమో కానీ మాస్ జాతర సినిమాను ప్రస్తుతానికి వాయిదా వేశారు. ఎప్పుడు రిలీజ్ చేస్తారన్నది ఇంకా అనౌన్స్ చేయలేదు. ఇవి nagavamsi గారు నిర్మాతగా మారి మరీ తీసిన సినిమాల తాలూకా రిజల్ట్. nagavamsi గారు నిర్మాతగానే కాకుండా డిస్ట్రిబ్యూటర్గా కూడా కొత్త అవతారం ఎత్తడం వల్లనే ఆయనకు చిక్కులు స్టార్ట్ అయ్యాయని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో లియో సినిమాతో nagavamsi గారు నిర్మాతగా మారారు. నిజానికి ఆ సినిమాను కేవలం పదహారు కోట్ల రూపాయలను పెట్టి nagavamsi గారు కొన్నారు. ఆ సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ తెలుగులోనే ఆ సినిమాకు ఏకంగా ఇరవై ఆరు కోట్లకు పైగానే కలెక్షన్లు వచ్చాయి. దాదాపుగా పది కోట్ల రూపాయల వరకు లాభాలను ఆ సినిమాతో nagavamsi గారు పొందారని చెప్పవచ్చు. ఇక దేవర సినిమాను కూడా తెలుగు రాష్ట్రాల్లో ఆయనే డిస్ట్రిబ్యూట్ చేసుకున్నారు. ఆ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా నూట అరవై రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఒక్క తూర్పుగోదావరి జిల్లాలో మినహా మిగిలిన అన్ని ఏరియాల్లోనూ ఆ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. nagavamsi గారు కూడా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు, భారీగా లాభాలను పొందారు. ఇక సూర్య నటించిన రెట్రో సినిమా నుంచి ఆయనకు ఇబ్బందులు స్టార్ట్ అయ్యాయి. దాదాపుగా పది కోట్ల రూపాయలను పెట్టి మరీ రెట్రో సినిమా తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూషన్ హక్కులను ఆయన కొనుగోలు చేశారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి పదిన్నర కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తే ఆయన సేఫ్ అయ్యేవారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో రెట్రో సినిమాకు వచ్చింది కేవలం మూడున్నర కోట్ల రూపాయలే. అంటే పెట్టిన పెట్టుబడిలో సగం కలెక్షన్లు కూడా రాలేదు. ఏకంగా ఏడు కోట్ల రూపాయల వరకు ఆయన రెట్రో సినిమా వల్ల నష్టపోయారు. ఇక వార్ టూ సినిమాకు అయితే nagavamsi గారు ఏకంగా తొంభై కోట్ల రూపాయలను పెట్టుబడిగా పెట్టారు. కానీ కట్ చేస్తే ఆ సినిమాకు పూర్తిగా నెగిటివ్ టాక్ వచ్చేసింది. ఇప్పటిదాకా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు నలభై కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. లాంగ్ వీకెండ్ కారణంగా ఈ రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్లు వచ్చాయి అన్నది నిజం. సోమవారం నుంచి ఈ సినిమా కలెక్షన్లు దాదాపుగా పడిపోతాయి. అదే జరిగితే లాంగ్ రన్లో మరో పది కోట్ల రూపాయలు రావడం కూడా కష్టమే. అంటే ఫైనల్గా ఈ సినిమాను కొన్న nagavamsi గారికి ఏకంగా నలభై కోట్ల నుంచి నలభై ఐదు కోట్ల రూపాయల రేంజ్లో నష్టాలు వచ్చే ఛాన్స్ ఉంది. రెట్రో, వార్ టూ సినిమాల వల్లనే ఆయన ఏకంగా యాభై కోట్ల రూపాయల వరకు నష్టపోతే ఆయన నిర్మాతగా తీసిన కింగ్డమ్ సినిమాకు కూడా నష్టాలే మిగిలాయి. కింగ్డమ్ సినిమాకు భారీగా లాభాలు వస్తాయని ఆయన అంచనా వేశారు. విజయ్ దేవరకొండ కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్ను పెట్టి మరీ ఈ సినిమాను nagavamsi గారు నిర్మించారు. వంద కోట్ల నుంచి నూట ఇరవై కోట్ల రూపాయల మధ్యలో ఈ సినిమాకు మేకింగ్ ఖర్చు అయిందట. కానీ థియేటర్ల నుంచి ఈ సినిమాకు వచ్చింది కేవలం నలభై ఐదు కోట్ల రూపాయల లోపే. ఇక నాన్ థియేట్రికల్ బిజినెస్ను యాభై కోట్లకు ముందే మాట్లాడుకున్నారు. కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్దగా పెద్దగా ఆడలేదు కాబట్టి దాన్ని బూచిగా చూపుతూ రేట్లను తగ్గించేశారు. దాదాపుగా ముప్పై కోట్ల వద్ద ఫైనల్ డీల్ ముగిసినట్టు భోగట. అంటే నాన్ థియేటికల్స్ ప్లస్ థియేటికల్ అన్నీ కలిపితే nagavamsiకి కింగ్డమ్ సినిమాతో వచ్చింది అక్షరాల డెబ్బై ఐదు కోట్ల రూపాయలే. అంటే నూట ఇరవై కోట్ల రూపాయల వరకు పెట్టుబడిని పెడితే డెబ్బై ఐదు కోట్ల రూపాయల డబ్బులు nagavamsiకి వచ్చాయి. అంటే నలభై ఐదు కోట్ల రూపాయల వరకు నష్టం వచ్చిందన్నమాట. రెట్రో, వార్ టూ సినిమాల వల్ల యాభై కోట్లు నష్టపోతే ఈ కింగ్డమ్ సినిమా వల్ల నలభై ఐదు కోట్లను ఆయన నష్టపోయారు. మొత్తంగా చూస్తే షార్ట్ గ్యాప్లోనే ఆయన వంద కోట్ల రూపాయల బిజినెస్ను నష్టపోయారని చెప్పొచ్చు. వీటికి తోడుగా గతంలో ఫ్లాప్ అయిన సినిమాల లిస్టు ఎలాగోనే ఉంది. వాటన్నింటినీ కలిపితే దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయల వరకు ఆయన సినిమాల వల్లనే నష్టపోయారని చెప్పొచ్చు. కొన్ని కొన్ని సినిమాలు ఆయనకు భారీగా లాభాలను ఇస్తే ఫ్లాప్ అయిన వాటిల్లో కొన్నింటి వల్ల మాత్రం ఆయన దారుణంగా నష్టపోయారు. ఇక చివరిగా ఒక్క మాట, అన్నీ చెప్పావు కానీ భయ్యా గుంటూరు కారం సినిమా గురించి ఎందుకు చెప్పలేదు, నువ్వు మహేష్ బాబు ఫ్యాన్వా అని నన్ను ఆడిపోసుకుంటారేమో. గుంటూరు కారం అనే సినిమా హారిక అండ్ హాసిని నిర్మాణ సంస్థ నుంచి వచ్చిన సినిమా. ఆ సినిమాకు డబ్బులు పెట్టింది సూర్యదేవర రాధాకృష్ణ గారు మాత్రమే. నష్టాలు వచ్చినా లాభాలు వచ్చినా అది రాధాకృష్ణ గారికి వెళ్తుంది కానీ nagavamsiకి పెద్దగా వచ్చేదేమీ ఉండదు. అందుకే ఈ సినిమా నష్టాల గురించి ఈ వీడియోలో చెప్పడం లేదనమాట. వ్యవసాయం చేసే రైతుకు నష్టాలు వచ్చినా సరే చేసే వ్యవసాయాన్ని మాత్రం ఆపడు. సినీ నిర్మాత పరిస్థితి కూడా అంతే. చావో రేవో సినిమా ఇండస్ట్రీలోనే తేల్చుకోవాలని అనుకుంటుంటారు. nagavamsi గారు కూడా అందుకు మినహాయింపు కాదు. ఇప్పుడు ఫ్లాప్లు వచ్చినా నూట యాభై కోట్ల రూపాయల వరకు నష్టాలు పాలైనా వాటిని ఏదో ఒక రూపంలో వెనక్కు తెచ్చుకోగల ఛాన్స్ నిర్మాతలకు ఉంటుంది. కాస్త జాగ్రత్తలు తీసుకొని హిట్ సినిమాలను తీసి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ప్రస్తుతం ఆయన నిర్మాణ సంస్థ నుంచి దాదాపుగా పది సినిమాలు నిర్మాణంలో ఉంటే అందులో ఐదు సినిమాల వరకు మంచి అంచనాలు ఉన్న సినిమాలు ఉన్నాయి. రవితేజ గారి మాస్ జాతర ఇప్పటికే పూర్తవగా అనగనగా ఒకరాజు సినిమా, సూర్య గారి నలభై ఆరవ సినిమా, అక్కినేని అఖిల్ గారి లెనిన్ సినిమా, రిషబ్ శెట్టి గారితో ఓ సినిమా, బ్యాడాస్ అనే ఓ సినిమా, ఆల్కహాల్ అనే ఓ సినిమా, వీసా అనే మరో సినిమా, గాంజా శంకర్ అనే మరో సినిమా నిర్మాణంలో ఉన్నాయి. వీటితో పాటుగా నెల్సన్ దిలీప్ కుమార్ ఎన్టీఆర్ కాంబినేషన్లో ఓ సినిమా, త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎన్టీఆర్ గారి కాంబినేషన్లో మరో సినిమా రావాల్సి ఉంది. మరి రాబోయే ఈ సినిమాలో అయినా nagavamsi గారికి హిట్టును అందించాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
ఇదండి naga vamsi గారి సినిమాల గురించిన వివరాలు. ఆయనకు ఏ సినిమా వల్ల ఎంతెంత నష్టం వచ్చిందన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.